నల్గొండ జిల్లా Vizag Colony సమీపంలో కృష్ణానది పరివాహక ప్రాంతంలో చేపల వ్యాపారం పేరుతో మానవ అక్రమ రవాణా చేస్తూ వెట్టి చాకిరీ చేయిస్తున్న ముఠా గుట్టును నల్గొండ జిల్లా పోలీసులు ఛేదించారు. వివిధ రాష్ట్రాల నుండి కార్మికులను మోసపూరితంగా రప్పించి కూలీ ఇవ్వకుండా శారీరకంగా హింసించిన ఘటనలో మొత్తం ముప్పై ఆరు మంది కార్మికులను రక్షించారు. వారిలో నలుగురు బాల కార్మికులు ఉన్నారు. దేవరకొండ సబ్ డివిజన్ పరిధిలో జరిగిన ఈ ఆపరేషన్లో మొత్తం ఎనిమిది మంది నిందితులను అరెస్ట్ చేశారు. ఈ ఆపరేషన్ను జిల్లా S P Sarath Chandra Pawar, revenue, child welfare, child line, C W C బృందాలు కలిసి నిర్వహించాయి. ఈ సందర్భంగా ఎస్పీ శరత్ చంద్ర పవార్ మాట్లాడుతూ వేతనాలు లేకుండా బెదిరింపులతో పనిచేయించే వారిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. చైల్డ్ లేబర్, మానవ అక్రమ రవాణా వంటి సంఘటనలు చూస్తే వెంటనే చైల్డ్ హెల్ప్ లైన్ ఒకటి సున్నా తొమ్మిది ఎనిమిది లేదా ఉమెన్ హెల్ప్ లైన్ ఒకటి ఎనిమిది ఒకటికి సమాచారం అందించాలని ప్రజలను కోరారు.
సిడబ్ల్యూసి, డిస్ట్రిక్ట్ లేబర్ డిపార్ట్మెంట్ ఇంకా రెవెన్యూ డిపార్ట్మెంట్తో పాటు పోలీస్ ఇన్ఫర్మేషన్ మీద ఏఎస్పి దేవరకొండ గారి ఆధ్వర్యంలో కొన్ని ఐలాండ్స్ మనము చెక్ చేయడం జరిగిందండి. ఈ ఐలాండ్స్లో ఒక ముప్పై ఆరు మంది బాండెడ్ లేబర్స్ని పట్టుకోవడం జరిగింది. హైదరాబాద్లో రైల్వే స్టేషన్లో వీళ్ళకి పదిహేను వేల జీతం ఇస్తాము, రెండు పూటలు అన్నం, మూడు పూటలు అన్నం పెడతాము, రోజుకి రెండు గంటలే పని ఉంటుంది అని చెప్పేసి వాళ్ళకు మాయ మాటలు చెప్పిన తర్వాత దేవరకొండ ఏరియాలో వాళ్ళ ఫోన్స్, వాళ్ళ ఆధార్ కార్డ్స్, మిగతా డాక్యుమెంట్స్ అన్ని తీసుకొని వాళ్ళని రాత్రిపూట దారి కన్ఫ్యూజ్ చేసే విధంగా, లేకపోతే దారి తెలియని విధంగా వాళ్ళని ఈ బ్యాక్ వాటర్స్లో ఉండే ఐలాండ్స్కి తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. వాళ్ళని అక్కడే బంధించి వాళ్ళతో రోజు అతి దారుణమైన పరిస్థితుల్లో వాళ్ళతో పని చేయించుకోవడం జరిగింది. ఇప్పుడు దాకా మేము ఒక ఎనిమిది మంది ఫిషర్మెన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఎఫ్ఐఆర్స్ రిజిస్టర్ చేసినాము బాండెడ్ లేబర్ కింద, ఇంకా జువెనైల్ జస్టిస్ కింద. ఈ థర్టీ సిక్స్ మెంబర్స్లో ముప్పై రెండు మంది అడల్ట్స్ అయితే నలుగురు చిల్డ్రన్ కూడా ఉన్నారు. ఇందులో ఒక లేడీకి వన్ ఇయర్ పాపతో కూడా ఆమె కూడాని ఆమెను కూడా బాండెడ్ లేబర్గా వాడడం జరిగింది.